ఆశ్చర్యకరమైన దేవుని ప్రశస్త నామన ఈ క్రిస్మస్ శుభ సందేశాలు మీకు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రభు మనలను ఒక సంవత్సర కాలము బ్రతికించినందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ప్రపంచమంతా యేసు పుట్టాడు, యేసు పుట్టాడని నినాదాలు చేస్తూ జయధ్వనులు చేస్తున్నటువంటి రోజులు. ప్రజలందరూ కూడా యేసయ్య అని నోటితో చెప్పుకుంటూ ఆడంబరాల వైపు సంబరాల వైపు వెళ్ళిపోయినటువంటి రోజులు. ఎక్కడ యేసుని విడిచిపెట్టారో మనకు అర్థం కాని సమస్య. ప్రియులారా, గమనించవలసిన విషయం, యేసు పుట్టాడు అనేది సర్వసాధారణమైన వర్తమానం. అయితే యేసయ్య అంటున్నాడు, నీవు క్రొత్తగా పుట్టాలి, నీవు క్రొత్తగా జన్మించాలి అనని. ప్రభు మనల్ని క్రొత్తగా జన్మించమంటున్నాడు, క్రొత్తగా పుట్టమన్నాడు. మన పుట్టుకను మరచి యేసు పుట్టుకను ఎన్ని సంవత్సరాలుగా నువ్వు ఆచరిస్తున్నావు? నేను అడుగు చిన్న ప్రశ్న, ఆ కృపగల దేవుని జన్మదినోత్సవాన్ని ఆచరించమని ఎప్పుడూ ఆయన కోరలేదు. ఆయన కోరుకున్నదంతా కూడా ఆయన విశ్వసించిన ప్రతి ఒక్క వ్యక్తిని నీవు క్రొత్తగా జన్మించమని. ఈ రోజున ఆ కార్యాన్ని నీవు చేయగలిగితే నీవెంతో ధన్యుడివి, ఎంతో ధన్యురాలివి. నూతనమైన జన్మ నీ జీవితంలో లేకుండా యేసు పుట్టాడు అనున్నది ఆత్మీయత కానే కాదు, దాన్ని ఆచారము అని అంటారు. ఆచార సంబంధమైన భక్తి దేవునికి ఇష్టం లేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మత్తయి సువార్త పదహైదవ అధ్యాయంలో చెప్తాడు, మీరు మీ పితరుల పారంపర్యాచారము చొప్పున జీవించుచున్నారు గనుక మీ పెదవులు నాకు సమీపం, మీ హృదయము నాకు దూరమని చెప్పాడు. వింటున్న దేవుని బిడ్డలారా, దేవునికి మన పెదవులిచ్చి ఆయనకు మన హృదయం ఇవ్వకపోతే అది ఎంత నష్టమో మీకు తెలుసా? దేవుడు నివసించటానికి మనిషిని హృదయాన్ని కోరుకున్నాడు, కానీ పెదవులను కాదు. పెదవుల మధ్యన ప్రభు నివసించేవాడు కాదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. భక్తుడైన దావీదు గారు అంటారు, ప్రభా, కపటమైన పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నన్ను విడిపించమని. ఈ పెదవులు ఎప్పుడూ కపటము మాట్లాడుతూనే ఉంటాయి, నాలుక ఎప్పుడు మోసం చేస్తూనే ఉంటుంది. మన కళ్ళకు కనిపించే ప్రజలనైనా, లేక పరోక్షంగా ఉన్న దేవుణ్ణైనా మన నాలుక మోసం చేస్తూనే ఉంటుంది. మన ఎదురుగా ఉన్నటువంటి ప్రజలకైనా, పరోక్షంగా ఉన్నటువంటి దేవునికైనా మన పెదవులు కపటమైన మాటలు మాట్లాడుతూనే ఉంటాయి. అందుకనే ప్రభు అంటున్నాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను. మీరేర్పాటు చేసుకున్న ఈ మనుషుల నిర్మాణాలు, పెద్ద పెద్ద భవనాలు నాకెందుకు? నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయం మీ హృదయం అని ప్రభు చెప్పాడు. ప్రియ తల్లి, నా ప్రియమైన తండ్రి, నీ హృదయాన్ని ప్రభుల వారికి ఇచ్చి ఆయన నీలో నివసించేటట్టు ఒక అవకాశాన్ని కలిగించవా? ఎవరాయనకి హృదయాన్ని ఇవ్వగలరు అంటే తల్లి గర్భాన పుట్టిన బిడ్డలెవరూ ఇవ్వలేరు. కారణం, తల్లి గర్భాన పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి పాపే. అయితే ప్రభువును హృదయమునందు విశ్వసించి తమ పాపములను విడిచిపెట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మము అను కార్యక్రమమును ఆచరించి నూతనముగా జన్మించిన బిడ్డలు మాత్రమే తమ హృదయంలో యేసుకు చోటివ్వగలరు. వారే నూతనమైన జన్మ కలిగినటువంటి వారు. ఈ రోజున ఆ శ్రేష్టమైన పని నీవు చేయగలవా? నూతన జన్మ లేకుండా క్రీస్తుని నీవు చేసే ప్రతి పండుగ కానీ, ప్రతి సంబరము కానీ, ప్రతి ఆర్భాటము కానీ ప్రయోజనం లేదు. ప్రతి ఇంటి మీద ఓ చక్కటి నక్షత్రాన్ని కట్టి ఉంటారు. ప్రతి ఇంటి లోపల చక్కటి అలంకారం ఉంటుంది. ప్రతి ఇంటింట్లో విలువైన ఖరీదైన భోజనాలు ఉంటాయి. ప్రతి వ్యక్తి మీద చాలా ఖరీదైన దుస్తులు ఉంటాయి. ఇవి యేసు ప్రభువు ఆచార సంబంధమైన భక్తికి తార్కాణాలు. అయితే దైవ జనాంగమా, యేసు ప్రభుల వారు ఈ భూమి మీద పుట్టి రెండు వేల పదిహేను సంవత్సరాలయ్యాది. మరి నీ హృదయంలో ఆయన ఎప్పుడు పుడతాడు? నీ హృదయంలో ఆయన పుట్టటానికి నీవే మొట్టమొదట పుట్టాలి. ప్రభుని ఈ రోజున నీవడుగు, పైనున్న నక్షత్రం ద్వారా, నా ఇంటిలో ఉన్న అలంకారం ద్వారా, నేను వండి ఖరీదైన వంటల ద్వారా, ధరించే విలువైన దుస్తుల ద్వారా, లేక నగల ద్వారా ప్రభ మీరు నాలోకిలా రాలేరు. ఈ క్రొత్త జన్మకు తార్కాణాలు కాదు. ఈ ఆచారాన్ని వదిలిపెట్టి ఆత్మీయంగా నేను మీకు ఒక ఆలయముగా మార్చబడతాను. ఈ క్రొత్త జన్మ అనుభవాన్ని ఈ సంవత్సరాన నాకు దయచేయండి. నాలో మీరు పుట్టండి. మీరు కోరుకున్న ఆ నూతనమైన జన్మ నేను కలిగి నా బ్రతుకు కాలమంతా జీవిస్తానని పశ్చాత్తాపంతో ప్రార్థించండి. ప్రభువు నిజంగా కనికరించి నూతన జన్మ అనుభవాన్ని నీకు, నీ కుటుంబీకులకు దేవుడు దయచేయును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు క్రొత్తగా జన్మించినందుకు మీకే వందనాలు. ఆమెన్.